హాయ్ ఫ్రెండ్స్, ఇవేంటో మీకు తెలుసా? వీటిని తునికి పండ్లు అంటారంట. నేనైతే ఇప్పుడే చూస్తున్నానండి, ఫస్ట్ టైము. ఇవి టేస్ట్ అయితే అచ్చం సపోటాలాగే ఉన్నాయి. అలాగే గింజలు కూడా సేమ్ అలానే ఉన్నవి. ఇవి ఎప్పుడో మా అమ్మ చిన్నప్పుడు తినేదంట. మళ్ళీ ఇప్పుడు కనిపిస్తే, ఖమ్మం వెళ్ళినప్పుడు కనిపిస్తే ఈ ఇయరు తీసుకొని వచ్చింది. ఇవి చూడడానికి సేమ్ సపోటా, అలాగే టేస్ట్ కూడా అలానే ఉన్నాయి. గింజ కూడా సేమ్ అలానే ఉంది. వీటి పైది కాకుండా లోపల గుజ్జు వరకు తినాలన్నమాట. ఇవి ఎక్కువగా అడవి ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతాయంట. అంటే భద్రాచలం అలా ఆ సైడ్ అన్నమాట. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదంట. ఈ ఫ్రూట్ ఓన్లీ సమ్మర్ సీజన్లోనే ఉంటుందంట. అలాగే వీటి సంఖ్య అంటే చెట్ల సంఖ్య కూడా చాలా తక్కువైపోయిందంట. నేను ఇక్కడ ఫోన్లోనో న్యూస్ పేపర్లోనో చూశాను. మీకు ఎప్పుడైనా ఈ ఫ్రూట్ కనిపిస్తే ఖచ్చితంగా టేస్ట్ చేయండి. అలాగే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాయ్.